హలో ఫ్రెండ్స్, నేను మీ Rajesh and welcome to my channel Rajesh mee telugu yatrikudu. ఇవాళ వచ్చేసి మనం nandyala జిల్లా Panyam మండలంలోని పానికేశ్వర స్వామి దేవాలయం దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాము. ఇక ఈ దేవాలయం యొక్క చరిత్ర గురించి మనం తెలుసుకోబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియోస్ చాలా వరకు చూస్తూ ఉన్నారు కానీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక్క సెకండ్ టైం కేటాయించేసి లైక్ బటన్ మీద క్లిక్ కొట్టి అలాంటి కొత్త యూట్యూబర్లకైతే కాస్త సపోర్ట్ ఇవ్వండి చాలు. ఇక ఈ దేవాలయం యొక్క చరిత్ర గురించి మనం తెలుసుకున్నట్లయితే పూర్వం విష్ణువర్ధన రాజు ఈ చుట్టుపక్కల ప్రాంతం మొత్తం పరిపాలించేవాడట. రాజుగారు రాజ్యకాంక్ష చే దిగ్విజయ యాత్ర కోసం 15 సంవత్సరాలు అయితే బయలుదేరతాడనమాట. అలా బయలుదేరే సమయానికి రాజుగారి కూతురు వయసు వచ్చేసి 3 నెలలు. రాజుగారు సక్సెస్ఫుల్ గా దిగ్విజయ యాత్రను కంప్లీట్ చేసుకుని తిరిగి తన రాజ్యానికి 15 సంవత్సరాల తర్వాత అయితే వస్తాడు. అలా వచ్చిన వెంటనే రాణిగారిని కలుద్దామని చెప్పేసి రాణిగారు ఉండే మందిరానికి అయితే వెళ్తాడు. ఆ సమయంలో రాజుగారి కూతురు అయితే ఆ మందిరంలో నిద్రపోతూ ఉంటుంది. అది తెలియని ఆ రాజు అక్కడ నిద్రపోతూ ఉన్నది తన భార్య అనుకొని వెనకాల నుంచి వెళ్ళి గట్టిగా హత్తుకుంటాడు. ఆ క్రమంలో చేతులు ఎక్కడంటే అక్కడ తగులుతాయన్నమాట. అలా తగిలిన వెంటనే రాజుగారి కూతురు నిద్రలో నుంచి లేచి భయంతో అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత రాజుగారికి అయితే అర్థమవుతుందన్నమాట, నేను చాలా పెద్ద తప్పు చేశాను, నా భార్య అనుకొని నా కూతురిని నేను ఎక్కడంటే అక్కడ ముట్టుకున్నాను, సో నేను చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తం చేసుకోవాలని చెప్పేసి మరుసటి రోజున మంత్రి గారిని, సామంతులను, అలాగే రాజపండితులను అందరినీ పిలిపించి ఇలా పరాయి స్త్రీని కానీ సొంత కూతుర్ని కానీ ఎక్కడంటే అక్కడ ముట్టుకుంటే మన రాజ్యంలో ఎటువంటి శిక్షలు అయితే విధిస్తారు అని చెప్పేసి మంత్రి గారితో అయితే అడుగుతాడంట. అలా మంత్రి గారిని అడిగిన వెంటనే మంత్రి గారు రాజుగారితో రెండు చేతులను నరికేయడమే దీనికి సరైన శిక్ష అని చెప్పేసి చెప్తాడు. అలా చెప్పిన వెంటనే మంత్రి గారు రాజుగారితో ఈ తప్పు ఎవరైతే చేస్తారో చెప్పండి రాజుగారు, వెంటనే శిక్షను అమలు చేద్దామని చెప్పేసి చెప్తాడు. అలా చెప్పిన వెంటనే మంత్రి గారితో రాజుగారు ఆ తప్పు ఎవరో కాదు చేసినది నేనే చేశాను, సో నా రెండు చేతులని నరికించేసేయండి, ఇది నా ఆజ్ఞ అని చెప్పేసి చెప్తాడు. అలా చెప్పిన వెంటనే రాజుగారి ఆజ్ఞను తిరస్కరించలేక మంత్రిగారు రాజుగారి రెండు చేతులను అయితే నరికించేస్తాడు. రాజుగారి రెండు చేతులు ఖండించిన తర్వాత రాజుగారు ఆ నొప్పిని తట్టుకోలేక చనిపోదామని చెప్పేసి ఊరి బయట ఉన్న ఒక పెద్ద పాము పుట్టలో అయితే చేతులు పెడతాడు. అందులో ఏదో ఒక పాము వచ్చేసి కాటేస్తే తొందరగా చనిపోవచ్చని అలా పాము పుట్టలో చేతులు పెట్టిన వెంటనే రాజుగారికి తెలియకుండానే నిద్రలోకి అయితే జారుకుంటాడు. అలా నిద్రలోకి జారుకున్న రాజుకి కలలో శివుడు ప్రత్యక్షమై ఈ ప్రదేశంలో నేను కొలువై ఉన్నాను, ఈ ప్రదేశానికి నువ్వు రావాలనే ఇదంతా నేను చేశాను, ఇక్కడ నేను ఉన్నానని ఉదాహరణకు నీ రెండు చేతులైతే నేను నీకు తిరిగి ప్రసాదిస్తున్నాను, నాకు ఈ ప్రదేశంలో దేవాలయం నిర్మించని చెప్పేసి రాజుగారితో చెప్పేసి అదృశ్యమైపోతాడు. అలా అదృశ్యమైపోయిన తర్వాత రాజుగారికి కొద్దిసేపటికి మెలకువ అయితే వస్తుంది. మెలకువ వచ్చిన తర్వాత తిరిగి చూసుకుంటే రాజుగారి రెండు చేతులు అయితే వచ్చి ఉంటాయన్నమాట. అలా వచ్చిన వెంటనే రాజుగారికి అయితే అర్థమవుతుందన్నమాట, ఈ ప్రదేశంలో నిజంగానే దేవుడు ఉన్నాడు, ఈ ప్రదేశంలో ఒక దేవాలయం అయితే నిర్మించాలని చెప్పేసి ఈ ప్రదేశంలో ఒక దేవాలయాన్ని అయితే నిర్మిస్తాడు. అదే పానికేశ్వర దేవాలయము. ఇక ఆలస్యం చేయకుండా ఈ దేవాలయం దగ్గరికి వెళ్ళి ఎలా ఉందో చూసొద్దాం పదండి.
హలో ఫ్రెండ్స్, ప్రజెంట్ మన జర్నీ వచ్చేసి nandyala నుంచి అయితే స్టార్ట్ అయింది. nandyala నుంచి Panyam అప్రాక్సిమేట్లీ 29 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఒకవేళ మీరు కర్నూలు నుంచి వచ్చినట్లయితే 65 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇప్పుడు మనం వెళ్ళబోతున్న దేవాలయంలో శివరాత్రి ఉత్సవాలు చాలా అంటే చాలా బాగా జరుగుతాయని చెప్తున్నారు. కుదిరితే మీరు శివరాత్రి సమయాల్లో దర్శించుకోండి, చాలా బాగుంటుంది.
ఫైనల్గా మనం పానికేశ్వర స్వామి దేవాలయం దగ్గరికైతే వచ్చేసాము. పాణ్యం బస్టాప్ నుంచి 2 కిలోమీటర్లు ఊరి లోపలికైతే మనం రావాల్సి ఉంటుంది. ఇది దేవాలయం యొక్క మెయిన్ ఎంట్రన్స్ అండి. గోపురం చాలా వరకు డ్యామేజ్ అయ్యింది. ఇక లోపలికి వెళ్దాం పదండి. లోపలి నుంచి ఈ దేవాలయం యొక్క గోపురం మనకు ఈ రకంగా అయితే ఉంటుంది. మొత్తం ఇటుకతో అయితే నిర్మించారండి. ఎటువంటి సిమెంట్ యూజ్ చేయకుండా చాలా పటిష్టంగా నిర్మించారు. ఈ గోపురం యొక్క కుడివైపు భాగాన మనకు ఒక బావి అయితే ఉంటుందండి. ఈ బావిలోని నీటితో ఇక్కడికి వచ్చిన భక్తులు కాళ్ళు కడుక్కొని దేవుడిని దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తారండి. ఇక్కడ అతి పురాతనమైన శిలాశాసనం అయితే ఉంటుందండి. దీని మీద మనం శివలింగాన్ని, నందిని, సూర్యచంద్రుల ఆకారాలను అయితే చూడవచ్చు. నాకైతే ఇక్కడ ఏం రాశారో ఒక్క ముక్క అయితే అర్థం కాలేదండి. మనం వచ్చిన టైం అటువంటిదండి, ఏం చేస్తాం. దేవాలయాన్ని అయితే క్లోజ్ చేసేశారు. కానీ విష్ణువర్ధన రాజు గారు నిర్మించిన దేవాలయం మాత్రం ఓపెన్లోనే ఉందట. సో అక్కడికి వెళ్ళి మ్యాక్సిమం కవర్ చేయడానికి ట్రై చేద్దాం. ఇక్కడ వచ్చేసి ఈ దేవాలయం యొక్క పూర్తి చరిత్ర చాలా క్లియర్గా రాసి ఉంచారండి, మనకు అర్థమయ్యే విధంగా. ప్రజెంట్ మనం విష్ణువర్ధన రాజు గారు నిర్మించిన దేవాలయం దగ్గరైతే ఉన్నామండి. అదేంటో కానీ చుట్టుపక్కల చాలా వేడిగా ఉన్న ఈ దేవాలయం దగ్గరికి వచ్చే లోపల నాకు చాలా చల్లగా అనిపిస్తుందండి.
ప్రజెంట్ మనం వచ్చేసి విష్ణువర్ధన రాజుగారి రెండు చేతులు నరికివేసిన తర్వాత ఆ నొప్పి తట్టుకోలేక రాజుగారు చనిపోదామని చెప్పేసి ఊరి బయటకు వచ్చి ఒక పాంపుట్టలు అయితే చేతులు పెడతాడు కదండి, ఆ పాంపుట్ట దగ్గర అయితే మనం ఉన్నాం ఇప్పుడు.
ఈ పుట్ట దగ్గరేనండి విష్ణువర్ధన రాజుగారు చనిపోవాలని అనుకున్నది. ఆ తరువాత శివుడు ప్రత్యక్షమై తనకు రెండు చేతులు ప్రసాదించిన ప్రదేశం ఇదేనండి. ఇక్కడ మనం నాగదేవత విగ్రహాలను కూడా చూడవచ్చు. ఈ దేవాలయం చాలా వరకు అయితే డ్యామేజ్ అయిపోయిందండి. విగ్రహాలను మొత్తం ధ్వంసం చేసేశారు. ఈ దేవాలయం యొక్క గోడల మీద ఉన్న ప్రతి శిల్పాలను చాలా వరకు అయితే డ్యామేజ్ చేసేశారండి. కనీసం ఇప్పుడు మిగిలి ఉన్న ఈ చారిత్రక కట్టడాన్నన్నా కాస్త మంచిగా మెయింటెనెన్స్ చేస్తే బాగుంటుంది. ఇక ఈ దేవాలయం యొక్క గోపురం మీద 1000 సంవత్సరాల నుంచి ఒక గొడ్డలి అక్కడే ఉందట. వెళ్ళి చూద్దాం పదండి. ఇక ఈ గొడ్డలి యొక్క కథను రెండు విధాలుగా అయితే చెప్పుకుంటున్నారు. మొదటిది, మహమ్మదీయుల కాలంలో చాలా దేవాలయాలను ధ్వంసం చేసేశారన్న విషయం అందరికీ తెలిసినదే. ఆ విధంగా కూల్చే క్రమంలో ఆ గొడ్డలి ఇక్కడ ఇరుక్కుపోయిందని చెప్పేసి ఒక కథనం అయితే ఉంది. ఇంకొక కథనం వచ్చేసి, పూర్వం ఈ పరిసర ప్రాంతాల్లో ఆవులను మేపటానికి తీసుకుని వచ్చేవారట. అందులో ఒక ఆవు మాత్రం ఈ గుడి యొక్క గోపురం పైకి వెళ్ళి గోపురం పైన పుష్పం ఆకారంలో ఉన్న చక్రం పైన ఆ ఆవు పాలు ఇచ్చేదట. అది గమనించిన ఆ ఆవు యొక్క యజమాని దాని మీద కోపంతో ఆ ఆవు మీదికి గొడ్డలైతే విసురుతాడట. ఆ క్రమంలో ఈ గొడ్డలి ఇక్కడైతే ఇరుక్కుపోయిందని చెబుతున్నారు. ఈ గొడ్డలిని ఇక్కడి నుంచి తీయడానికి చాలా మంది అయితే ప్రయత్నించారట. బట్ ఎవరి వల్ల అయితే కుదరలేదు. ఒకవేళ బలవంతంగా కదిలించాలని చూస్తే గుడి కూలిపోయే ఛాన్సెస్ ఉన్నాయని ఆ గొడ్డలిని ఆ గోపురం పైన అలాగనే ఉంచారు. ఇక్కడ ధ్వంసం చేసిన విగ్రహాలను చూస్తూ ఉంటే మాటలు రావట్లేదండి. మరి ఇంత దారుణంగా చేసేశారు. ఇక్కడ ఈ గుడికి సంబంధించిన విగ్రహాలు చాలా అంటే చాలా వరకు బయట పడేశారండి. ఈ దేవాలయానికి సంబంధించిన శిలాశాసనాలండి ఇవి. వీటిని కూడా చాలా వరకు ధ్వంసం చేసేశారు.
ఇక దేవాలయం లోపల ఉన్న పానికేశ్వరుడిని దర్శనం చేసుకుందాం పదండి. ఇక్కడ మనకు 5 తలల నాగేంద్రుడైతే కనిపిస్తాడండి. నాకు తెలిసినంత వరకు ఇది నాగబంధనం లాగైతే కనిపిస్తుంది. విష్ణువర్ధన రాజుగారి కాలంలో ప్రతిష్ఠించిన శివలింగం అండి ఇది. నాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకోండి.
I hope నా ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చినట్లయితే don't forget to like, share, subscribe. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then, bye bye.